ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా. ప్రజెంట్ అయితే పొద్దున్నే ఈ మందు కలపాలి, బయోమిట్ అని పసితోడులో కలుపుకోవాలి. పసితోడు తిరిగేస్తున్నారు చూడండి నాగేంద్ర. మా తిరిగేసి ఈ ప్యాకెట్లు దాంట్లో వేసుకుని చేతితో నలిపి కలిపి అప్పుడు తోడు మీద వేసుకుని మళ్ళీ తోడంతా సదిరి మళ్ళీ దానిపైన గొడ్డు పిండి వేసి గొడ్డు పిండి పైన చెక్కేసి అవన్నీ వేసాక సేడతో కలుపుతా అప్పుడు ఇది ఎత్తుకుని పడవల్లో వేసుకోవాలండి. పడవల్లో వేసుకున్నాక తర్వాత ఏంటంటే అప్పుడు చీరలో సంచులకి కట్టాలి. కట్టినాక తర్వాత నెక్స్ట్ రొయ్యల మీద కొట్టాలండి. ప్రస్తుతానికి అయితే నాగేంద్ర కోస్తున్నాడు చూడండి. ఎందుకంటే అవి కోసి వేసి పసితోడులోనే కలపాలండి, లేకపోతే వేరే డిఏపీలు వాటిలో కలవదు. ముందు కంపల్సరీగా పసితోడు ఉండాలి బయోమిట్ కలుపుకుంటే, ఎందుకంటే అది బలానికి మంచి ఎనర్జీ వస్తుంది, చేప ఎదుగుదల గ్రోత్ అవి బాగుంటాయండి. మీరు కూడా ఏలూరులో సత్తెనపాడులో దొరుకుతాయి, వేరే వేరే షాపులో దొరకవచ్చు. కాకపోతే మేమైతే అక్కడ సురేష్ రాజు గారు అని అక్కడ షాపులో తీసుకుంటాం. అది మా రాజుగారు తెలిసిన వాళ్ళు కొట్టు, చాలా బాగుంటాయి మెటీరియల్ అయ్యి, క్వాలిటీ కూడా బాగుంటాయండి. ఏఎన్ కానీ ఎన్హెచ్ కానీ ఈ బయోమిట్ కానీ ఏమైనా సరే అక్కడ చాలా షాపులో అన్నీ దొరుకుతాయి. మేమేంటంటే మాకు డైలీ అది గొడ్డు పిండి 2 కట్టలు వేసాము, ఇప్పుడు చెక్క కట్టేస్తున్నాము. ఇవన్నీ వేసేటప్పటికి 20 కట్టలు దాటేస్తుంది మేత. 20 కట్టలు అంటే ఇంచుమించు టన్ను పైన వెళ్ళిపోతుందండి. ఇంకా తగ్గించాము, ఎందుకంటే వాతావరణం గుమాయింపులు బాగా ఎండలో పొద్దున్నే గాలి లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాయి. అందువలన చాలా మటుకు తగ్గించుకుంటూ వస్తున్నాము. తగ్గించుకుంటూ రాకపోతే ఈ ఫ్యాన్లు తిరిగి తిరిగి ఉన్న దాని మీద ఒకసారి ఈ ఫ్యాన్లు అవి తిరగపోయినా గుమాయింపుకి చాలా ఇబ్బంది పడుతుంది సరుకు తెల్లచేప. అందుట్లో ఏంటంటే మనం గొడ్డు పిండి కడుతున్నాం కాబట్టి ఇవాళతో గొడ్డు పిండి కూడా అయిపోయింది. గొడ్డు పిండి కూడా తగ్గించి కట్టాలి, కడితే మంచిది. ఎండాకాలంలో ఎక్కువ కట్టకూడదు. ఇది 5వ నెల దొరవడిపోయింది, ఆల్రెడీ స్టార్ట్ అయింది మాకు. దాన్ని బట్టి చూసి కట్టాలి. మేతలు కూడా, మేతలు కట్టేతే తినేతే బలిచిపోతాయి అన్నది తప్పు. అది ఎదుగుదలలో ఉంటే ఎలా అయినా వస్తుందండి. ఎదుగుదల రన్నింగ్లో ఉంటే చేప మీకు ఆటోమేటిక్ కంటిన్యూ అయిపోద్ది. దాని వలన అంతే తప్ప మేతలు మనం టన్నులు టన్నులు కట్టేస్తే కింటాలు కింటాలు కట్టేస్తే ఎదగదండి. అది మాత్రం వాస్తవం. మనం పెట్టే మెటీరియల్ పాళ్ళు కరెక్ట్గా ఉంటే అన్నీ ఎదుగుదల అది స్పీడ్లో వస్తుంది. జ్యూసులు కానీ బలానికి ఈ ఎరువులు కానీ ఇలాంటివి కొట్టుకోవాలి. చెరువులో కలర్ బాగుండాలి, జూ ప్యాంట్ ఉండాలి. మెయిన్ పాయింట్ జూ ప్యాంటీన్ ఉంటే 11, 12 లోపు మేతలు తినేసి గట్టారు జూ ప్యాంట్ చీకితే అప్పుడు చేప మనకు అనుకున్న టైంకి అనుకున్నలాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా జ్యూస్ మీకు చూపించాను ఆల్రెడీ వీడియోలో వేసి పెట్టాను. మీరు కూడా జ్యూసు అలా కంటిన్యూగా చేస్తే చాలా ప్రయోజనాలు అవి ఉంటాయి. ఎందుకంటే ఆ జ్యూస్ వలన కలర్ వస్తుంది. జూ ప్యాంటీన్ మొత్తంలో మనకి మేతలు తినేసిన వెంటనే జూ ప్యాంటీన్ తింటాయి వారకొచ్చి. దానివలన మీరు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఓకేనండి. మరి Balu SVR YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మేము కూడా కష్టపడేవాళ్ళమే, ఏదో వీడియోలు చేస్తున్నాం. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.